Friends, welcome to Sanchita World. ఈరోజు మనం హోం మేడ్ పన్నీర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం పన్నీర్ని కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకున్నామండి. దీనికోసం పాలల్లో నిమ్మకాయని పిండి అది తయారు చేసుకున్నాము. అది మాత్రం పెట్టలేదు. ఇలా పన్నీర్ని అంతా తయారు చేసుకుని పీసుల్లాగా కట్ చేసుకున్నాం. అందుకే బయట తీసుకొచ్చిన దాని లాగలేదు. ఇది హోమ్ మేడ్ పన్నీర్నే. దీన్ని మనం బటర్లో కూడా వేసి కాల్చుకుందాం. బటర్ కూడా హోమ్ మేడేనండి. బటర్ తయారు చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు వాడుకునే విధంగా తయారు చేసుకున్నాము. ఏమి కూడా కెమికల్స్ లేకుండా న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకుంటున్నాము. ఈ బటర్ను అంతా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ పీసులు వేసి కాల్చుకుందాం. ఏవి కూడా బయట తెచ్చినాయి కదండి, మన ఇంట్లో ఏ ఘటన వాళ్ళు వేసే కెమికల్స్ ఏమీ ఉండవు ఘటన మనం కొంచెం అతికినట్టు అవుతాయి మనం చేసుకున్నాం ఘటన, అయినా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని కొంచెం టర్న్ చేసుకుందాము. ఇలా టర్న్ చేసుకొని పక్క పెట్టించుకుందాం. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకుందాము. ఆయిల్ కూడా వేడైన తర్వాత మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసి ఫ్రై చేసుకుందాం. వీటి ఎంత కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసి పెట్టుకుందాము. కొంచెం ఉడికేటట్టుగా చూసుకుందాం వీటిని అంతా. మధ్య మధ్యలో కలుపుతూ మాడకుండా ఈ కలర్ వచ్చే విధంగా వీటిని ఫ్రై చేసి తీసుకు తీసి పక్క పెట్టుకుందాం. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసి చల్లబరుచుకుందాము. ఆ తర్వాత ఒక పెద్ద సైజు టమాటాలను కూడా కట్ చేసి వాటిని కూడా ఉడికించుకుందాము. దీంట్లోనే పచ్చిమిర్చిని కూడా వేద్దాము. ఈ రెండు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్క పెట్టుకొని చల్లబరుచుకుందాము. ఆ తర్వాత ఈ రెండు చల్లారిన తర్వాత ఈ రెండింటిని కలిపి మిక్సీ చేసుకుందాం. ఫస్ట్ ఉల్లిపాయలు వేద్దాము. ఆ తర్వాత టమాటాలు కూడా వేసి మిక్సీ చేసుకుందాం. ఇలా ఇవి మిక్సీ పట్టి పక్క పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా వేడైన తర్వాత జీలకర్ర వేసుకుందాము. ఆ తర్వాత ఆవాలు వేసుకుందాం. ఈ రెండు కూడా కొంచెం ఫ్రై కానిద్దాము. ఆ తర్వాత దీనిలో మనం కొంచెం క్రష్ చేసిన జీడిపప్పును కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఫ్రై చేద్దాం. ఈ పచ్చివాసన అంతా పోయే వరకు కూడా కొద్దిసేపు ఇలా గడ్డలాగా లేకుండా మొత్తం పచ్చివాసన పోయేటట్టుగా కలుపుకుందాం.
ఇలా దీన్ని అంతా కలుపుకున్న తర్వాత దీంట్లోనే పసుపు వేసుకుందాం. ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసి కూడా కలుపుదాం. పేస్ట్ అంతా వేసిన తర్వాత దీంట్లోనే ఆ జార్లో కొన్ని వాటర్ పోసి కూడా కలిపి మళ్ళీ కొన్ని పోసుకుందాం వాటరు. ఆ తర్వాత దీంట్లో ఒక్క స్పూన్ కారం, పచ్చిమిర్చి వేసాం కదా చూసుకొని కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకుందాం సరిపడా. దీన్ని అంతా కలిపిన తర్వాత దీంట్లో జీరా పౌడర్ వేసుకుందాం, ధనియా పౌడర్ వేద్దాం. ఈ రెండింటి కూడా కలిపి కొంచెం సేపు ఫ్రై కానిద్దాం. ఆ తర్వాత దీనిలో ఒక కప్పు పెరిగేసుకుందాం. దాంట్లో కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై మిక్సీ చేసుకుందాం. ఇలా తయారైన పేస్ట్ని కూడా వేసి కలుపుదాం. దీంట్లో కూడా కొన్ని వాటర్ పోసి కలిపి పోసుకుందాం. దీంట్లో కొంచెం గరం మసాలా వేసి కలుపుదాము. అదేవిధంగా కస్తూరి మేతిని కూడా వేసి కొంచెం స్మాష్ చేసినట్టు చేసి ఆ తర్వాత దీంట్లో వేసుకుందాము కస్తూరి మేతిని. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చే టైంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసి కలుపుకుందాం. షేప్ చేంజ్ అయినా టేస్ట్లో మాత్రం సూపర్ అండి. ఇలా వీటిని కొంచెంసేపు ఫ్రై చేసిన తర్వాత చేంజ్ చేసి పక్క పెట్టుకుందాం. గుమగుమలాడే home made paneer curry ready. Very టేస్టీగా ఉంటుందండి. ఇది పలావ్కి కానీ, చపాతీకి కానీ, పూరికి కానీ, బిర్యానీ కానీ దేనికైనా కూడా సూపర్ కాంబినేషన్. ఇలా ట్రై చేసి చూడండి. Please like, subscribe.